దోస్తులందరికీ శరణార్థులు. మంచిగా ఉన్నారా అనులా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బాక్స్ ఏందా అని డౌట్ రావచ్చు. ఇది నేను ఒక అమెజాన్ అమెజాన్లో తీసుకున్న. నాకు వేరే కుకింగ్ ఛానల్ ఉంది కాబట్టి నేను దానికోసమనే ఇది carote carote కంపెనీది. ఇది నాన్స్టిక్ కడాయి, ఇండక్షన్ కడాయి అన్నట్టు. ఇది గ్రానైట్ స్టోన్ కడాయి విత్ లిడ్ కూడా వచ్చింది. ఇందులో కొంచెం ఆయిల్ తోటి మనం డీప్ ఫ్రై, ఇందులో డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఫ్రై ప్యాన్ లాగా ఉపయోగించుకోవచ్చు, బిర్యానీ పాట్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు దీన్ని. ఇందులో నేను రివ్యూస్ అనేవి చాలా బాగున్నాయి. ఇప్పుడు దీని రేటింగ్ వచ్చేసి అయితే four and half star ratings అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇది అమెజాన్లో ఫోర్ ఫోర్ ఇయర్స్ నుండి అయితే ఈ కంపెనీ అయితే ఉంది, carote కంపెనీ. ఎక్కువ మంది తీసుకున్న వాళ్ళైతే ninety two percent positive comments ఉన్నాయి. అంటే రేటింగ్స్ అయితే నైంటీ టూ పర్సెంట్ మంది పాజిటివ్ రేటింగ్స్ అయితే ఇచ్చిండ్రు. ఇది ఒక నెలలో చాలా మంది తీసుకున్నారు. ఎంతమంది అని అంటే మినిమం ఒక నెలలో ఒక టూ హండ్రెడ్ మంది అయితే తీసుకున్నారు. ఇక టూ హండ్రెడ్ మంది తీసుకున్నారంటే అది మంచిదా చెడ్డదా అని మీకే అర్థమవుతుంది. ఇది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది అని నేను తీసుకున్న. చాలా అంటే చాలా బాగుంది. దీనికి తెలుగులో రివ్యూస్ అనేవి ఏం లేవు. నేను చాలా వెతుకున్నా, ఎవ్వరు రివ్యూస్ అనేది అయితే ఇవ్వలేదు. అందుకోసమే ఇంగ్లీష్లో, హిందీలో ఉన్నవి రివ్యూస్ అనేవి నేను అందులో చూసే తీసుకున్న. ఇలా చెక్కతోటి లిడ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. అంటే నేను నాన్స్టిక్ వేరే తీసుకున్నా కానీ ఆ పేరైతే మనం ఏ కంపెనీ అయితే తీసుకున్నామో ఆ కంపెనీ పేరైతే రాయలేదు. కానీ దీనికి ఆ గ్లాస్కు లిడ్ పైన కూడా carote కంపెనీ అయితే రాసిండ్రు. చూడండి, ఇది black colour granite granite stone తోటి అయితే ఉంది. ఇది carote ట్వంటీ ఫోర్ సిఎం అయితే తీసుకున్నా. ఇది నాకు మినిమం ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చింది. అంటే ఒక్క రూపాయి తక్కువ పదిహేను వందల రూపాయలకైతే వచ్చింది. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఈజీ టు క్లీనింగ్ అయితే ఇది కొంచెం ఆయిల్తో మనం కర్రీ అనేది చేసుకోవచ్చు. అంటే ప్యాన్కి ఏం అతుక్కోదు, క్లీన్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. వెనకాల కూడా carote కంపెనీ అని ఇచ్చిండ్రు. మనకు వేరే నాన్స్టిక్ పైన అయితే ఇట్లా ఇది ఇండక్షన్ పైన కానీ గ్యాస్ పైన కానీ దేనిపైన అయినా ఉపయోగించుకోవచ్చు. మనకు ఇట్లా పట్టుకునేది కూడా ఒక స్క్రూ ఇస్తారు కదా వీళ్ళు, ఊగకుండా రెండు స్క్రూలు ఇచ్చిండ్రు అటు ఇటు జరగకుండా. ఇది చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా చాలా అంటే ఇది వచ్చినాక చాలా అంటే చాలా బాగుందని అని అనుకున్నా, ఎలా వస్తుందో అనుకున్నా. కానీ చూడండి ఇట్లా రౌండ్గా ఉంది.
సౌండ్ వస్తుంది అని మీకైతే చూపిస్తున్నా నేను. నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, ఎలాంటి వీడియోస్ పెట్టాలో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకోసం నేను ఏ వీడియో అడిగితే ఆ వీడియోనైతే చేస్తా. ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు.